ఎపిసోడ్ స్టార్టింగ్లో మాథ్యూ తన ఫ్రెండ్స్తో పాటు దాగుడు మూతలాట ఆడుతూ ఉంటాడు. మరోవైపు మరియన్ ఇప్పటివరకు చార్లెస్ తన ఫ్యామిలీలోని వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా పోగొట్టుకుని ప్రస్తుతం కనిపించిన ప్రతి న్యూస్ పేపర్ను కలెక్ట్ చేస్తూ వింతగా ప్రవర్తిస్తూ ఉండడంతో అతన్ని చూసి చాలా బాధపడుతుంది. అందరినీ పోగొట్టుకున్న చార్లెస్ ఇక తనకు మిగిలిన తన భార్య కొడుకులను అయినా కాపాడుకోవాలని కనపడిన ప్రతి ఓల్డ్ న్యూస్ పేపర్ను కలెక్ట్ చేసి చదువుతూ ఉంటాడు. అప్పుడు చార్లెస్ దగ్గరికి ఒక ఓల్డ్ News paper వస్తుంది. అందులో తన కొడుకు చనిపోయాడన్న న్యూస్ ఉంటుంది. అది చూసి భయపడి వెంటనే తన కొడుకును కాపాడుకోవడానికి పరిగెడతాడు. అయితే అతను వెళ్లేసరికి తన కొడుకు చనిపోతాడు. ఇక్కడి నుండి రెండవ ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం చార్లెస్ మరణాన్ని చూసి షాక్లో ఉన్న సాగర్ ఆ షాక్ నుండి తేరుకుని చార్లెస్ చేతిలోని ఆ ఓల్డ్ న్యూస్ పేపర్ను తీసుకుని అక్కడి నుండి భయంతో వెళ్లిపోతాడు. తరువాత అతను ఇంటిలోని వారికి తెలియకుండా సైలెంట్గా లోపలికి వచ్చి రక్తం అంటిన తన బట్టలను వాషింగ్ మిషన్లో వేసి స్నానం చేసి తరువాత చార్లెస్ దగ్గరి నుండి తీసుకుని వచ్చిన ఆ ఓల్డ్ న్యూస్ పేపర్ను చూస్తాడు. అందులో చార్లెస్ గన్ నోట్లో పెట్టుకుని కాల్చుకుంటూ ఉండగా వెనకాల నించొని ఉన్న సాగర్ ఈ ఇద్దరి బొమ్మలు డ్రా చేసి ఉంటుంది. ఆ డ్రాయింగ్ ఎంత క్లియర్గా ఉంది అంటే సాగర్ పొరపాటున ఒక కాలుకు వైట్ సాక్స్, మరొక కాలుకు బ్లాక్ సాక్స్ వేసుకుని ఉంటాడు. అందులో అది కూడా క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది. అందులో అది ఇక నుండి నిన్నే వెంటాడుతుంది అని కూడా రాసి ఉంటుంది. దాన్ని చూసిన సాగర్ చాలా భయపడిపోతాడు. ఇటువైపు చార్లెస్ యొక్క హత్య కేసును ఇన్వెస్టిగేట్ చేయడానికి క్రాంతి షనాయ్ అనే ఓ స్పెషల్ ఆఫీసర్ను తీసుకుంటారు. ఇక క్రాంతి షనాయ్ చార్లెస్ ఫామ్ హౌస్కి వచ్చి కానిస్టేబుల్ రంగ ద్వారా మరియన్ ఎన్నిసార్లు కాల్ చేసినా చార్లెస్ లిఫ్ట్ చేయకపోవడంతో తానే ఇక ఫామ్ హౌస్కి వచ్చి చూడగా చార్లెస్ చనిపోయి ఉన్నాడు. దానితో ఇక ఆమె ఈ విషయాన్ని పోలీసులకు ఇన్ఫార్మ్ చేసింది అని తెలుసుకుంటుంది. క్రాంతి షనాయ్ చార్లెస్ డెడ్ బాడీ దగ్గరికి వచ్చి అక్కడ ఉన్న బ్లడ్ డ్రాప్స్ ను బట్టి చార్లెస్ సూసైడ్ చేసుకునేటప్పుడు ఎవరో ఆ తలుపు దగ్గర నించొని అదంతా చూశారు అని తెలుసుకుంటుంది. ఆ వ్యక్తి ఎవరు అనేది తెలుసుకోవాలి అనుకుంటుంది. తరువాత కానిస్టేబుల్ రంగతో చార్లెస్ కి ఆ గన్ ఎలా వచ్చింది, ఎవరు ఇచ్చారు అనేది తెలుసుకోమని, అలాగే చార్లెస్ మొబైల్ని అన్లాక్ చేసి చెక్ చేయమని చెప్పి మరియన్ను కలవడానికి వెళ్తుంది. అక్కడ మరియన్ క్రాంతి షనైతో ఇది వారికి పట్టిన శాపం అని, చార్లెస్ అమ్మ చనిపోయినప్పటి నుండి ఇదంతా మొదలైందని, తరువాత వాళ్ల నాన్న, బ్రదర్ అండ్ తమ కొడుకు మాథ్యూ, ఇప్పుడు చార్లెస్, ఇలా అందరూ చనిపోతూ వచ్చారని చెప్తుంది. క్రాంతి షనై చార్లెస్ కి గన్ ఎలా వచ్చింది అని అడిగినప్పుడు ఆ విషయం తనకి తెలియదని చెప్తుంది. ఇక ఆ హౌస్ నిండా ఉన్న న్యూస్ పేపర్స్ గురించి అడిగినప్పుడు చార్లెస్ అమ్మ చనిపోయినప్పటి నుండి అతను వాటిని కలెక్ట్ చేయడం స్టార్ట్ చేశాడని, అప్పటి నుండి ఎక్కడ News paper కనపడినా వాటిని తన గదికి తీసుకువచ్చి వాల్కి స్టిక్ చేసి వాటిని చదువుతూ ఉండేవాడని చెప్తుంది. ఇలా ఎందుకు చేస్తూ ఉన్నాడనేది ఏ రోజు చార్లెస్ తనతో షేర్ చేసుకోలేదు అని చెప్తుంది.
అప్పుడే constable Ranga Charles phone on lock అయ్యిందని, చార్లెస్ చనిపోవడానికి ముందు సాగర్ అతనికి చాలాసార్లు కాల్ చేశాడని క్రాంతి షనాయ్కు చెప్తాడు. ఇటువైపు న్యూస్ ఛానల్ ద్వారా చార్లెస్ చనిపోయాడని తెలుసుకున్న అమృత, సాగర్ ఏమైనా అతన్ని చంపి ఉంటాడా అని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు చంద్రమూర్తి అక్కడికి వచ్చి ఈ ఆఫీసులోని పాలసీస్ తనకు ఇబ్బందిగా ఉన్నాయని, దాని గురించి సాగర్తో మాట్లాడాలి అని చెప్తాడు. దానికి అమృత సాగర్ వచ్చాక తనకి ఇన్ఫార్మ్ చేస్తానని, అప్పుడు తనతో పర్సనల్గా మాట్లాడమని చెప్తుంది. బయట సత్య మరియు అతని ఫ్రెండ్స్ సాగర్ను తమ కాలేజ్లోని కాన్వగేషన్ ప్రోగ్రాంకి ఇన్వైట్ చేయడానికి వెయిట్ చేస్తూ ఉంటారు. తరువాత సాగర్ ఆఫీసుకి రాగానే అమృత చార్లెస్ను చంపేశావా అని అడుగుతుంది. దానికి సాగర్ తాను చంపలేదు అని, తాను చార్లెస్ నుండి తీసుకున్న న్యూస్ పేపర్ను చూపించి జరిగినది అంతా చెప్తాడు. దానితో అమృత అతన్ని అర్థం చేసుకుని సారీ చెప్పి తమ News paper లాంచ్ గురించి గుర్తు చేస్తుంది. అది విని సాగర్ దానిపై ఫోకస్ చేయాలని డిసైడ్ అవుతాడు. తరువాత బయట తన కోసం వెయిట్ చేస్తున్న వారిని లోపలికి పిలిచినప్పుడు వారు సాగర్ను తమ కాలేజ్లోని కాన్వగేషన్ ప్రోగ్రాంకి ఇన్వైట్ చేస్తారు. మినిస్టర్ కూడా ఆ ప్రోగ్రాంకి వస్తున్నాడు అని చెప్తాడు. దానితో సాగర్ ఆ ప్రోగ్రాంకి వెళ్లేందుకు ఒప్పుకుంటాడు. ఇక వారు వెళ్లేటప్పుడు సత్య తనకి సాగర్ దగ్గర ఇంటర్న్గా వర్క్ చేయడానికి ఛాన్స్ ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తాడు. దానికి సాగర్ అమృతతో టచ్లో ఉండమని, ఏదైనా ఛాన్స్ ఉంటే తాను చెప్తుంది అని చెప్తాడు. ఇటువైపు ఎస్ఐ అజయ్ ఘోష్ నిజం చెప్పమంటూ ట్రక్ డ్రైవరు కోటిను ఘోరంగా టార్చర్ చేస్తాడు. మరోవైపు చర్చ్లో చార్లెస్ మెమోరియల్ జరుగుతూ ఉంటుంది. అక్కడికి సాగర్ వస్తాడు. అక్కడ అతను ఒక ఎల్లో రైన్ కోట్ను చూసి ఇంతకు ముందు ఆ కోట్ వేసుకుని తనని ఓ వ్యక్తి ఫాలో అయినట్లు గుర్తు చేసుకుంటాడు. ఇక అతను దానిని లైట్ తీసుకుని లోపలికి వెళ్లి కూర్చుంటాడు. అక్కడ క్రాంతి షనాయ్ సాగర్ను పదే పదే చూస్తుంది. సాగర్ కూడా ఆమెను చూసి ఆ ఎల్లో రైన్ కోట్ వ్యక్తి తనేనా అనే డౌట్తో ఆమె దగ్గరికి వెళ్తూ బయట ఆ ఎల్లో రైన్ కోట్ వ్యక్తి యొక్క బైక్ సౌండ్ విని బయటకు వెళ్లి చూస్తే ఆ ఎల్లో రైన్ కోట్ వ్యక్తి బైక్లో వెళ్తూ ఆగి సాగర్ను చూసి వెళ్లిపోతాడు. తరువాత సాగర్ తన అపార్ట్మెంట్కి వచ్చేసరికి క్రాంతి షనాయ్ అక్కడ ఉంటుంది. ఆమె చార్లెస్ కేసు గురించి సాగర్ను చాలా క్వశ్చన్స్ అడుగుతుంది. సాగర్ ఆమెకు చాలా తెలివిగా, కూల్గా అబద్ధాలు చెప్తాడు. ఆ టైంలో అమృత కూడా తన దగ్గరే ఉందని చెప్తాడు. ఇక ఆమె అయితే అమృతను అడిగినా ఇదే చెప్తుందా అని అడిగినప్పుడు సాగర్ అవును అంటాడు. ఇక క్రాంతి షనాయ్ అక్కడి నుండి బయటకి వచ్చి కానిస్టేబుల్ రంగకి కాల్ చేసి నెక్స్ట్ మినిట్ సాగర్ ఫోన్ నుండి అమృతకి కాల్ వెళ్తుందేమో ట్రాక్ చేయమని చెప్తుంది. ఆమె ఊహించినట్లే సాగర్ అమృతకి కాల్ చేసి క్రాంతి షనాయ్ కాల్ చేస్తే తాను నిన్న అంతా ఆఫీసులోనే ఉన్నానని మరియు నువ్వు కూడా ఉన్నావని చెప్పమని చెప్తాడు. కానిస్టేబుల్ రంగ ద్వారా సాగర్ అమృతకి కాల్ చేశాడని తెలుసుకున్న క్రాంతి షనాయ్ సాగర్ అబద్ధం చెప్పాడని కన్ఫర్మ్ చేసుకుంటుంది. కానిస్టేబుల్ రంగతో చార్లెస్కి గన్ ఎలా వచ్చిందో, ఎవరు ఇచ్చారో ఎంక్వైరీ చేయమని చెప్తుంది.
ఇటువైపు ఆ ఎస్ఐ అజయ్ ఘోష్ ఘోరంగా టార్చర్ చేయడం వల్ల ఆ ట్రక్ డ్రైవర్ కోటి చనిపోయి ఉంటాడు. దానితో అతను సాగర్కి కాల్ చేసి ట్రక్ డ్రైవర్ కోటి చనిపోయాడు అని చెప్తాడు. అతని బాడీని డిస్పోజ్ చేయడానికి సాగర్ను కూడా రమ్మని అడుగుతాడు. దానికి సాగర్ తాను అతని చేత కేవలం నిజం కక్కించమని అడిగానని, చంపమని చెప్పలేదు అని చెప్పి, ఈ విషయం గురించి తనకి ఇకపై కాల్ చేయొద్దు అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. దీనితో ఆ ఎస్ఐ అజయ్ ఘోష్ ఆ బాడీని సాగర్ యొక్క ఫార్మ్ హౌస్లోని జనరేటర్ రూంలో పడేసి సాగర్కి కాల్ చేసి, తప్పించుకుంటే ఇద్దరం తప్పించుకుందాం, దొరికితే ఇద్దరం జైల్కి పోదాం అని చెప్తాడు. ఇక సాగర్ తన ఫామ్ హౌస్కి వెళ్లి చూస్తే అక్కడ ఉండాల్సిన డెడ్ బాడీ ఉండదు. దానితో సాగర్ రక్తపు మరకలను ఫాలో అవుతూ వెళ్ళగా ఆ ట్రక్ డ్రైవర్ కోటి సగన్గా భయంతో సాగర్ ముందుకు వచ్చి ఓ గుణపానికి గుచ్చుకుని చనిపోతాడు. అంటే అజయ్ ఘోష్ అనుకున్నట్లుగా కోటి ఇంతకు ముందు చనిపోలేదు. ఇప్పుడు అక్కడ సాగర్కి కోటి డెడ్ బాడీలో ఓ News paper దొరుకుతుంది. దాని తీసుకుని చదివిన సాగర్ భయంతో ఉండిపోతాడు. ఇలా ఇక్కడితో ఈ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.